మహేశ్వరం నియోజకవర్గం బడంగ్ పేట్ మున్సిపల్ కార్పోరేషన్ పరిధిలోని శ్రీ సాయి బాలాజీ హోమ్స్ ఫేస్ టూ నూతన కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమం బుధవారం ఘనంగా జరిగింది. ఈ నెల పద్నాలుగున జరిగిన ఎన్నికల్లో అధ్యక్షునిగా విజయం సాధించిన బద్దం రాముగౌడ్ మరియు కార్యవర్గ సభ్యులచే ప్రమాణ స్వీకారం చేయించడానికి ముఖ్య అతిథిగా బడంగ్ పేట్ మాజీ vice chairman, Congress party senior నాయకులు చిగిరింత నరసింహారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు బద్దం రామ్గౌడ్ మాట్లాడుతూ కాలనీలో ఏ సమస్య వచ్చినా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సమస్యను పరిష్కరించే విధంగా పనిచేస్తామని, కాలనీ అభివృద్ధికి ఎల్లవేళలా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. తమపై నమ్మకం ఉంచి గెలిపించినందుకు కాలనీ వాసులకు అలాగే తమ గెలుపుకు సహకరించిన ప్రతి ఒక్కరికి రాము గౌడ్ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ పెద్దబావి సుదర్శన్ రెడ్డి, ఈసీ కమిటీ సభ్యులు, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
రాముగౌడ నేను
శ్రీ సాయి బాలాజీ కాలనీ ఫేస్ టూ
శ్రీ సాయి బాలాజీ కాలనీ ఫేస్ టూ
ప్రజల ప్రజల యొక్క అభిమానానికి కృతజ్ఞుడను.
ప్రజల యొక్క అభిమానానికి కృతజ్ఞతను.
నాపై నమ్మకంతో ఎన్నుకున్నందుకు ప్రతిక్షణం మనస వాచ కర్మణ మన కాలనీ అభివృద్ధికి కృషి చేస్తానని, కులం, మతం, భేదాభిప్రాయాలకు తావివ్వకుండా అందరి సమస్యలు పరిష్కరించేందుకు పరిష్కరించేందుకు కంకణబద్ధునవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నాపై నమ్మకంతో ఎన్నుకున్నందుకు ప్రతిక్షణం మనస వాచ కర్మణ మన కాలనీ అభివృద్ధికి కృషి చేస్తానని, కులం, మతం, భేదాభిప్రాయాలకు తావివ్వకుండా అందరి సమస్యలు పరిష్కరించేందుకు పరిష్కరించేందుకు కంకణబద్ధులు అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
మరి.
శ్రీ సాయి బాలాజీ హోమ్ ఫేస్ టూ కాలనీలోని ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసిన మేయర్ పారిజాత నరసింహారెడ్డి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గత కొంత పదిహేను రోజుల నుంచి ఎలక్షన్స్ ప్రాసెస్లో ఈసీ మెంబర్స్ కూడా మనకు సపోర్ట్ చేయడం జరిగింది. కాలనీ ప్రజలందరికీ మూడు ప్యానెళ్లకు సమాన న్యాయం చేయడం జరిగింది. అందులో ఒకరు విజేత కావడం జరిగింది. ఈరోజు సాయి బాలాజీ కాలనీ ప్రమాణ స్వీకారంలో ప్రమాణం చేయించిన బద్దం రాముగౌడ్ ప్యానెల్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కాలనీ ప్రజల ఆశీర్వాదంతో, వారి యొక్క సహాయ సహకారాలతోని, అన్- అందరి సహాయ సహకారాలతోటి ముందుకు వెళ్ళి మేము కాలనీని అభివృద్ధి చేస్తామని దైవసాక్షిగా ప్రమాణం చేయడం జరిగింది. అలాగే మాకు పెద్దలు సూచనలు చెప్పిన ప్రకారము కాలనీని ఇంకా అభివృద్ధి చేసి, కాలనీలో అందరితోటి మమేకమై, ఏ ఒక్కరు వ్యక్తులతోని కానీ ఎలాంటి ఉమ్, వ్యక్తులతో ఎలాంటి సంబంధాలు లేని వ్యక్తులు అయినా పర్వాలేదు, అందరితో కూడా మేము కలిసిపోయి పండుగలు కానీ కార్యక్రమాలు కానీ జరపడము, కమిటీలని అంగరంగ భవ్యంగా తీర్చడం జరుగుతుంది. ఓడవడం గెలవడం అనేది కాదు, అందరము గెలిచినాము, కాలనీ ప్రజలందరం గెలిచినాము. నేను ఒక్కనే కాదు, నాతో పాటు ఐదు వందల కుటుంబాలు గెలిచినట్టుగా నేను భావిస్తూ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మా కార్యవర్గ సభ్యులు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఆ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు కూడా మాకు సూచనలు ఇవ్వడం జరిగింది. వారి యొక్క సూచనలను త- తూచా తప్పకుండా పాటిస్తూ కాలనీని ముందుకు అభివృద్ధి చేస్తామని తెలియజేసుకుంటున్నాం. ఈరోజు కాలనీలో ఎలక్షన్లోని ప్రమాణ స్వీకారం చేసిన కాలనీ ప్రెసిడెంట్గా రాముగౌడ్, వైస్ ప్రెసిడెంట్గా మల్లికార్జున శర్మ గారు, అలాగే వైస్ ప్రెసిడెంట్గా మన పవన్ గారు, జనరల్ సెక్రటరీ భీమిడి చంద్రపాల్ రెడ్డి గారు, ట్రెజరరు పరమేష్ గారు, జాయింట్ సెక్రటరీ కేశవర్ధన్ రెడ్డి గారు, అలాగే జాయింట్ సెక్రటరీ రమేష్ రెడ్డి గారు, ఆర్గనైజ్ సెక్రటరీ కృష్ణా కులకర్ణి గారు, మరొక ఆర్గనైజ్ సెక్రటరీ ఏ, వెంకటస్వామి గారు, వెంకట నరసింహారావు వెంకట నరసింహారావు గారు, అలాగే కల్చరల్ సెక్రటరీ గోపి గారు, మరొక కల్చరల్ సెక్రటరీ సంపత్ గారు, మా కార్యవర్గ సభ్యులు పదకొండు మందితో కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ అనేది రాముగౌడ్ బద్దం బద్దం రాముగౌడ్ అనే ప్యానెల్తో పోవడం జరిగింది. మా గ్లాస్ గుర్తు ఓటుపై వేసి కాలనీ ప్రజలందరూ గెలిపించిన కాలనీ ప్రజలందరికీ ప్ర- ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.